Hi friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మొదటి విడతగా వ్యవసాయానికి సంబంధించిన రైతు భరోసా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది ప్రభుత్వం. సో మనకి ఏదైతే హామీ ఇచ్చారో ఆగస్టు 15 తర్వాత అనేది, సో ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే హామీ ప్రకారంగా రైతులకైతే రైతు భరోసా డబ్బులు అనేది ప్రభుత్వం వచ్చేసి రైతుల ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చేసింది. సో ముందుగా ఏ ఏ జిల్లాల వారికి అయితే రైతులకైతే డబ్బులు పడతాయి అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడుకుందాం. సో ఈ వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు అయితే చూడండి, మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే. దాంతోపాటు మనకైతే మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ నేను ఇస్తున్నాను కాబట్టి ఒక్కసారి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ దాంతోపాటు ఎకరాల వారీగా నేనైతే మీకోసం అయితే అప్డేట్ అయితే ఇస్తాను. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. దాంతోపాటు వీడియోని ఒక లైక్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మన తెలంగాణలో వచ్చేసి వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మొదటి విడతగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన 7500 రూపాయలు అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది. గతంలో ఏదైతే హామీ ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా రైతు రుణమాఫీ అయితే చేసింది. దాంతోపాటు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా మొదటి విడతగా ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులను రైతుల ఖాతాలో నేరుగా పడడానికి మార్గదర్శనం కూడా చేసేసింది ప్రభుత్వం. సో దాదాపుగా చూసుకుంటే మాత్రం ఈ వారంలో వచ్చేసి మనకైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే వస్తాయి. దాంతోపాటు మనకి పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి. రెండు కలిపి వచ్చేసి మనకైతే రాఖీ పండుగ ముందే అయితే మనకైతే రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఇలా ఉండగా మనకి పిఎం కిసాన్ సంబంధించిన అప్డేట్ కూడా వచ్చేసింది కాబట్టి ఆ రెండు అమౌంట్స్ ఒకేసారి అయితే రైతుల ఖాతాలో అయితే కంపల్సరీ అయితే జమ అయితే. సో ఒక్కసారి మనకైతే సన్నకారు రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈసారి రైతు భరోసా డబ్బులు అనుకోవచ్చు. సో చాలామందికి అయితే ఈసారి అయితే ఎఫెక్ట్ అయితే ఉంటుంది. సో ముందుగా 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన మొదటి విడతగా విడుదల అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. Thank you for watching friend. జై హింద్.